सच ఎంపీడీసీ మాజీ ఎంపీపీ అయిన ఆర్లాంజిరెడ్డిని నేను నిడ్నై మిడ్ నైట్ కావాలని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది నిన్నటి నుంచి రాత్రి నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా వాళ్ళని కూడా కలవనీయకుండా ఒక టెర్రరిస్ట్ని ఒక నక్సలైట్ని ఏ విధంగా దాచి పెడతారో ఆ విధంగా దాచిపెట్టి ఈ రకొండ బాల ఎస్ఐ గారు మరీ అనేక విధాలుగా ఇబ్బంది పెట్టారు ఇక్కడ జరిగిన కేసులో ఒక ఎస్సీ అట్రాసిటీ కేసు ప్లస్ వన్ నాట్ నైన్ రెండు రిజిస్టర్ చేశారు అసలు ఎవరు అభ్యర్థి కేసు కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి అతను దెబ్బ తగిలినట్టు ఒక్కటి ప్రూఫ్ లేదు దెబ్బ తగిలినట్టు త్రీ అంటే అట్లీస్ట్ చిన్న గాయమైనా ఉండాలి ఒక గ్రీవెన్స్ ఉద్యో ఉండాలి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి అసలు ఏమీ లేకుండా హ్యాపీగా తిరుగుతున్నాడు అటువంటి వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ని ఎంక్వైరీ చేయకుండా నిర్బంధం ఇచ్చేసి కావాలని ఇరవై ఏడవ తేదీ ఎంపీపీ ఎలక్షన్ ఉంది కాబట్టి ఈ క్యాండిడేట్ ఎంపీపీ అభ్యర్థి కాబట్టి కావాలని ఒక రాజకీయం కోసం ఒక ఎంపీపీ కోసం ఒక ఎంపీపీ పోస్ట్ కోసం కావాలని నాటకీయ పరిగంగా టీడీపీ వాళ్ళు కొంతమంది కలిసి అదేవిధంగా ఈ ఎస్ఐ కూడా కలిసి మూకమ్ముడిగా అరాచకం చేసి ఇతను ఇబ్బంది చేస్తున్నారు మేము పూర్తిగా ఖండిస్తున్నాము ఇంతకన్నా దౌర్జన్యం ఇంకేమీ లేదు ఒక ఎస్ఐ అతని విధులను పూర్తిగా మర్చిపోయి ఒక టీడీపీ కార్యకర్తలాగా పనిచేసి కావాలని వైసీపీ కార్యకర్తలని ఎలక్షన్ జరగకుండా ఎలక్షన్ జరగనీయకుండా ఈ క్యాండిడేట్ అరెస్ట్ చేసి లోపలేస్తే ఈజీ అయిపోద్ది అని చెప్పి కావాలని కుట్ర చేస్తున్నారు మేము లీగల్ సిల్తో మాట్లాడడం అతను బెయిల్ కోసం కృషి చేస్తాము మేము ఎప్పుడు ఈ కుటుంబానికి కూడా అండగా ఉంటాం తెలియజేస్తాం ఈరోజు ఈ పోలీస్ స్టేషన్ దగ్గర పొద్దుటి నుంచి నాటకీయ పరిణామాలు అనేకం చోటు చేసుకున్నాయి అర్ధరాత్రి ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారు దాదాపు రెండుసార్లు ఎంపీపీగా జడ్పీటీసీగా చేసినటువంటి సీనియర్ లీడర్ త్రిపురాంతకం నాయకుడిని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వన్ సైడ్గా ఏదో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ఇన్ఛార్జి చెప్తాడు ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వారు దాన్ని అమలు పరుస్తారనేటటువంటి విధంగా ఆయన్ని రోజంతా నిర్బంధించటం రోజంతా ఎందుకు నిర్బంధించారని మేము వచ్చి చూస్తే ఎవరో ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారని ఇప్పుడు అన్నగారు చెప్పినట్టుగా ఇంకొకటి హత్యాయత్నం చేశారని హత్యాయత్నం చేశాడు అని చెబుతున్నటువంటి వ్యక్తికి కానీ లేదా ఎవరి మీద అయితే దాడి చేశారని చెప్తున్నారో విక్టింకి కానీ చిన్నపాటి ఘాటు కాదు గీత కూడా లేదు మరి ఏ విధంగా కేసు రిజిస్టర్ చేస్తారు ఏ విధంగా ఎంక్వైరీ లేకుండా చేస్తారు ఏ విధంగా ఎవరు చూసినటువంటి వ్యక్తులను కూడా ఎంక్వైరీ చేయకుండా సాక్షులు లేకుండా ఒక ఓసీ సామాజిక వర్గం వ్యక్తి పైన ఎంపీపీ మా ముఖ్యంగా త్రిపురాంతకం మండలంలో ఎంపీపీ వీరి అభ్యర్థి పద్దెనిమిది మందికి పద్దెనిమిది మంది ఎంపీటీసీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు ఏ విధంగా తెలుగుదేశం గెలుస్తుంది ఏ విధంగా తెలుగుదేశం గెలవదు కాబట్టి ఒకరికి కండవేశారు రీసెంట్గా ఒక ఎంపీటీసీకి ఇన్ఛార్జ్ ఎంపీపీ చేశారు అదే కొనసాగించుకోవాలి అంటే ఎవరిని కూడా ఎలక్షన్స్కి రాకుండా వారిని భయభ్రాంతులకు గురి చేయాలి దానిలో భాగంగానే పెద్దవాడైనటువంటి సీనియర్ నాయకుడైనటువంటి ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారి మీద కానీ కేసు పెట్టి ఆయన్ని లోపల కానీ వేస్తే భయపడి మిగిలినటువంటి ఎంపీటీసీలు ఎవరు కూడా రాకూడదు రారు అనేటటువంటి ఒక తప్పుడు ఉద్దేశంతో పోలీసులని అడ్డం పెట్టుకొని ఈ విధంగా చేయడం అనేది నిజంగా ఇది ఒక తప్పుడు సంస్కృతి ఈ సంస్కృతిని ఈ ఎర్రగొండపాలెంలో కొనసాగిస్తున్నటువంటి ఇన్ఛార్జి గారు రాజకీయంగా ఎంత దిగజారి వారు ప్రవర్తిస్తున్నారో అర్థమవుతుంది ఈరోజు మీరు ఎట్లా గెలుస్తారు మీరు గెలవడానికి కారణం ఏంటి మీకు ఎవడన్నా ఒక్క ఎంపీటీసీ ఉన్నాడా ఒకవేళ మీరు ఉన్నటువంటి వాడిని లాక్కోవాలి అని అనుకుంటే ఈ ఎలక్షన్స్ ఎందుకు ఈ అడ్డగోలు పంచాయతీలు ఏంటి ఇట్ల కుటుంబాలను నడి రోడ్డు మీదకి ఈడ్చి ఈ గందరగోళం సృష్టించడం ఏంటి రాజకీయం అంటే ఇదేనా ఈ విధంగానే మోసం చేస్తూ ప్రజల్ని మీరు కాలాన్ని గడిపేస్తారా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత మంది మీద కేసులు గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి విష సంస్కృతి లేనే లేదు ప్రతి ఒక్కరు కూడా సామరస్యంగా ఆ ఎలక్షన్స్ చేసుకున్నామా తర్వాత అందరం కలిసి ఉన్నా అనే విధంగా ఉండేది ఇతను వచ్చిన తర్వాత చిచ్చులు పెట్టడం ఇలాంటి దుర్మార్గపు రాజకీయం చేయటం ఈ విధంగా అక్రమ కేసులు కట్టడం దానికి ప్రతి ఒక్కరిని పోలీసులతోటి బెదిరించటం రీసెంట్గా పుల్లల చెరువులో చిన్న చిన్న కేసులకి పోలీస్ స్టేషన్కి పిలిచి యాభై యాభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తుల్ని చెయ్యి చేసుకొని కాళ్లతో దండినటువంటి సంఘటనలు ఎస్టీలని చూడకుండా కూడా వారి మీద కాలు చేతులతోటి దాడి చేసినటువంటి సంఘటనలు ఒక చిన్నపాటి ఒక వాము దగ్గర యాభై ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిని పిలిచి కొట్టడం ఇక్కడే గంగపాలెంలో ఒక చిన్న బొంకు వేసుకుంటే ఇక్కడ ఎస్ఐ గారే సెక్యూరిటీని పెట్టించి మరి అక్కడ ఒక జేసీబీ తోటి ఆ బొంకుని లోపల ఉన్నటువంటి సామాన్లు మొత్తాన్ని కూడా తునాతునకలు చేయడం ఏంటిది ఎవరిని చూసుకొనిది ఎందుకు ఇంత వన్ సైడ్గా వెళ్ళిపోతున్నారు అంటే ప్రజల్ని రక్షించడమా లేకపోతే ప్రజల్ని ఇబ్బంది పెట్టడమా మీ యొక్క బాధ్యత ఒకసారి ఆలోచించుకోవాలి ఎవరో చెప్పినటువంటి మాటలు విని ఈ విధంగా ప్రజల మధ్యలో చిచ్చు పెడతా ఉంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం మీకే వస్తుంది దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా మీకే ఉంటుంది ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారికి జరిగినటువంటి ఈ యొక్క సంఘటనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ కుటుంబానికి అండగా ఉంటాం రెండున్నర సంవత్సరం అతను ఎక్కాలి అతను అడ్డుకోవడానికి మీకే హక్కు ఉంది రెండున్నర సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ అతన్ని ఎంపీపీగా అనౌన్స్ చేసింది పద్దెనిమిది మంది ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తారు ఇష్టం ఉన్నటువంటి వాళ్ళకి ఓటేసుకుంటారు ఈ దుర్మార్గం ఏంటి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చేసి ఈ రకమైనటువంటి దాడి చేయడం ఏంటి ఏముందని చెప్పేసి దాడి చేశారు ఎస్సీ ఎస్టీల్ని దూషించినట్టుగా మీ దగ్గర ఏమైనా వీడియో ఉందా ఎవరన్నా మీకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి తప్ప ఆ చూసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారా ఏమీ లేకుండా అడ్డగోలుగా కేసులు కట్టడం అడ్డగోలుగా బెదిరించటం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి మా అధ్యక్షుల వర్యులు ఈ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి అండగా నిలిచినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎవరూ భయపడాల్సినటువంటి అవసరమే లేదు ఈ మూడు చోట్ల ఉన్నటువంటి ఈ ఎలక్షన్స్ సక్రమంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత పోలీస్ వారిది ఎలక్షన్ కమిషన్ వారిది దాంతోపాటుగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారిది ఇవన్నీ కూడా వారు సక్రమంగా చేస్తే ఇలాంటి సంఘటనలు పునరావృతం కానే కావని మంచి సెక్యూరిటీ మధ్య ఈ ఇరవై ఏడో తారీఖు వరకు ఎంపీటీసీల మీద ఎవరెవరైతే వారిని ఫోర్స్ చేస్తున్నారో వారి మీద కూడా నిఘా పెట్టి వారిని ఫ్రీగా స్వతంత్రంగా వెళ్ళి ఓటు వేసుకునేటటువంటి మంచి వాతావరణాన్ని పోలీసు వారు కల్పించవలసిందిగా ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నారు థ్యాంక్ యూ